హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే తెలుస్తుందండి ఈ ఆసరా పెన్షన్స్ మీద. అదేంటి అంటే అక్టోబర్ నెలలో మనకు అందరికీ కూడా ఆసరా పెన్షన్స్ కొత్తవి రిలీజ్ అవబోతున్నాయి కదండి. కొత్త వాళ్ళకి కావచ్చు, ఇటు పాత వాళ్ళకి కావచ్చు, పెంచి ఇచ్చేవి కావచ్చు. ఇంకా మొత్తం మీద అన్ని పెన్షన్స్ కొత్తవి రిలీజ్ చేస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇంతకు ముందే తెలిసిందండి. ఈ కొత్త పెన్షన్స్ ఇవ్వాలంటే కనుక ఇటు పాత వారికి కావచ్చు, అటు కొత్త వారికి కావచ్చు అండి. కొత్త పెన్షన్స్ అనేవి విడుదల చేయాలంటే కనుక రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలంటండి. దీనికి సంబంధించిన వివరాలు అయితే మనకి రీసెంట్గా తెలిసినాయి. ఇది అక్టోబర్ నెలలో పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేసే ముందు వీళ్ళు పెట్టబోయే కండిషన్ ఒకటేనంటండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కంపల్సరీగా పెన్షన్స్ ఇస్తారంట. ఒకవేళ రేషన్ కార్డు కనుక లేకపోతే ఈ పెన్షన్ వర్తించదని చెప్పేసి అని అంటున్నారండి. ఇది మనకి రీసెంట్గా అయితే ఇన్ఫర్మేషన్ తెలిసింది. మరి చాలామంది రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా చాలామంది అప్లై చేసుకున్నారండి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియట్లేదు. మరి రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇస్తారా లేదా, లేదంటే ముందు రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాతనే పెన్షన్స్ అనేవి వచ్చే నెలలో ఇస్తారా అనేది కూడా తెలుసుకోవాలి. ఇంకా కొంచెం వివరాలు అయితే రావాల్సి ఉందండి. ప్రస్తుతానికైతే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పెంచినవి ప్లస్ కొత్త వారికి కొత్తవి రేషన్ కార్డు ఉంటేనే ఇస్తారని ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. దీని మీద పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉందండి. ఈ దీని మీద సమాచారం క్లారిటీగా తెలియగానే మీకు అందరికీ కూడా తప్పకుండా వీడియో ద్వారా తెలియచేస్తానండి. ప్రస్తుతానికైతే మనకు అందిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ ఆసరా పెన్షన్స్ ఇటు పాత వారికి కావచ్చు, అటు కొత్తగా అప్లై చేసుకున్న వారికి కావచ్చు, రేషన్ కార్డు ఉంటేనే ఈ పెన్షన్స్ అన్నీ కూడా వర్తిస్తాయి అంటండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.